హాయ్ స్టూడెంట్స్, ఈరోజు మనం ఈ వీడియోలో ఆదేశికసూత్రాలు, వీటినే మనము నిర్దేశిక నియమాలను కూడా అంటాం. ఇంగ్లీష్లో డైరెక్టివ్ ప్రిన్సిపల్స్ అని పిలుస్తారు. ఈ ఆదేశిక సూత్రాలని మనం సులభంగా ఎలా గుర్తుపెట్టుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా కీ పాయింట్స్ చూస్తే, ఈ ఆదేశిక సూత్రాలు మనకి భారత రాజ్యాంగంలో 4వ భాగంలో పొందుపరచబడ్డాయి. అలాగే ఆర్టికల్ 36 నుంచి 51 వరకు వీటిని మనం రాజ్యాంగంలో రచించుకున్నాం. ఇక ఈ ఆదేశ సూత్రాలని మనము ఐర్లాండ్ దేశ రాజ్యాంగం నుంచి గ్రహించాం. దీన్ని మనం ఎలా గుర్తుపెట్టుకుంటామంటే ఐ సు అని గుర్తుపెట్టుకోండి. ఐ అంటే ఐర్లాండ్, సు అంటే సూత్రాలు. ఏ సూత్రాలు? ఆదేశిక సూత్రాలు. ఆదేశిక సూత్రాలని మనము ఐర్లాండ్ యొక్క రాజ్యాంగం నుంచి గ్రహించాం. ఐస్ని మనం ఏం చేస్తామండి? సీకుతాం కదండి. సీక్, ఆదేశిక సూత్రాలని గుర్తుపెట్టుకోండి ఒక రకంగా. అయితే ప్రపంచంలోనే తొలిసారిగా ఆదేశిక సూత్రాలని ఏర్పరచుకున్న దేశం మాత్రము స్పెయిన్. మనము ఐర్లాండ్ దేశ రాజ్యాంగం నుంచి ఆదేశిక సూత్రాలని తీసుకున్నాం. ఇప్పుడు ఈ ఆర్టికల్స్ని ఎలా గుర్తుపెట్టుకోవాలో తెలుసుకుందాం. 36 ఆదేశిక సూత్రాల నిర్వచనం. మనకి రాజ్యాంగంలో ఏ విభాగం తీసుకున్నా సరే అందులో మొదటి ఆర్టికల్ ఆ విభాగానికి సంబంధించిన నిర్వచనం అనేది ఉంటుంది. ఇక్కడ ఆదేశిక సూత్రాల నిర్వచనం మొదటిదైతే, రెండవది ఆదేశించకూడదు. న్యాయస్థానాలు ప్రభుత్వాన్ని ఆదేశించకూడదు, ఆదేశిక సూత్రాలని అమలు చేయండి అని. చూడండి, మొదటిది ఆదేశిక సూత్రాల నిర్వచనం, రెండోది ఆదేశించకూడదు. రెండింటిలో కూడా ఆదే ఆదేతో ప్రారంభమైంది. ఇక మూడవది కూడా ఆదితోనే ప్రారంభమవుతుంది. అయితే అది ఉత్త ఆది కాదు, ఉపాధి. ఉపాధి. 36 ఆదేశిక సూత్రాల నిర్వచనం. 37 న్యాయస్థానాలు ప్రభుత్వాన్ని ఆదేశించకూడదు, అమలు చేయండి అని. 38 ఉపాధి, పౌరులందరికీ జీవనోపాధి కల్పించడం. ఇందులో కూడా మనకి ఆది ఉంది. అయితే పౌరులందరికీ జీవనోపాధి కల్పించేటప్పుడు స్త్రీ పురుషులకి సమాన వేతనాన్ని కూడా అందించవలసినటువంటి బాధ్యత ప్రభుత్వానిదే. ఒక పనికి సమానమైనటువంటి వేతనం అందించాలి స్త్రీ పురుషులు ఇద్దరికీ కూడాను. అలాగే ఇలా పని కల్పించేటప్పుడు ఏమవుతుందంటే సంపద అనేది వీళ్ళందరికీ కూడాను అందుతుంది. కొద్ది మంది చేతుల్లో కేంద్రీకృతం కాకుండా అందరికీ కూడా సంపద అనమాట అందించబడుతుంది అనమాట.
ఫర్ ఎగ్జాంపుల్ మనం చెరువు పనులు తీసుకుంటే అందరికీ ఉపాధి లభిస్తుంది, స్త్రీ పురుషులు అందరూ వెళ్తారు, సంపద అనేది అందరికీ కూడాను అందుతుంది. ఈ రకంగా మనము ఆర్టికల్ 38ని ఈ రకంగా గుర్తుపెట్టుకోవచ్చు. 36 ఆదేశిక సూత్రాల నిర్వచనం, 37 ఆదేశించకూడదు, 38 ఆది ఉపాధి అని మనం ఇక్కడ 36, 37, 38 ఆర్టికల్ని గుర్తుంచుకుందాం. ఇక 39 చూడండి, బాల బాలికల ఆరోగ్యానికి సరిపడని పనుల్ని నివారించడం. మనం 38లో ఉపాధి అని చెప్పుకున్నాం కదండి. మరి 38లో ఉపాధికి ఎవరు వెళ్ళరు? అక్కడ బాల బాలికలు వెళ్ళరు. అంటే 18 సంవత్సరాల నిండని వారు వెళ్ళరు, వాళ్ళందరూ కూడా బాలబాలికలే. వాళ్ళు ఈ ఉపాధి పనుల్లో వెళ్ళకూడదు, వెళ్తే వాళ్ళ ఆరోగ్యం పాడైపోతుంది అని ప్రభుత్వం ఏం చేసిందంటే ఇక్కడ 39 ఆర్టికల్ 39 కింద బాల బాలికల ఆరోగ్యానికి సరిపడని పనుల్ని నివారించింది. ఇక 40 అంటే ఆదేశిక సూత్రాల్లో ఐదవది. ఐదుని మనం ఏమంటామండి? పంచ అంటాం. ఈ పంచాతో పంచాయతీ వ్యవస్థ, గ్రామ పంచాయతీ వ్యవస్థలను నెలకొల్పి గ్రామాభివృద్ధికి కృషి చేయాలి. 39 బాలబాలికల ఆరోగ్యానికి సరిపడని పనులను నివారించడము. 40 ఆదేశిక సూత్రాల్లో ఐదవది పంచ కాబట్టి గ్రామ పంచాయతీ వ్యవస్థ నెలకొల్పి అభివృద్ధి చేయడం. ఇక 41 నుంచి 43 వరకు PPP వస్తాయండి. 41 P for pension అంటే భృతి అంటాం మనము. ఈ ఆర్టికల్ ప్రకారము నిరుద్యోగులకి, వృద్ధులకి, వికలాంగులకి జీవన భృతి అనేది ప్రభుత్వం కల్పించాలి. 42వది ప్రెగ్నెన్సీ, స్త్రీలకి ప్రసూతి సౌకర్యాన్ని కల్పించాలి. ఇక 43వది ఫిజికల్ అండ్ మెంటల్ డెవలప్మెంట్ అంటే కార్మికులకి శారీరక మానసిక వికాసం పట్ల శ్రద్ధ వహించాలి. 41 నుంచి 43 వరకు మూడు కూడా పీతో ప్రారంభమవుతాయి. P for pension, P for pregnancy, P for physical development. మొదటిది భృతి, రెండవది ప్రసూతి సౌకర్యాన్ని కల్పించాలి, మూడవది కార్మికులకైతే శారీరక మానసిక వికాసం పట్ల శ్రద్ధ వహించాలి. పి ఫర్ ఇక్కడ ఫిజికల్ డెవలప్మెంట్. ఈ రకంగా మనము 41 నుంచి 43 వరకు ఉన్నటువంటి ఆర్టికల్ని గుర్తుపెట్టుకోవచ్చు. ఇక 44, 44లో చూడండి మనకి రెండు నాలుగులు పక్క పక్కనే ఉన్నాయి. ఇలా రెండు కలిసి ఉండడాన్ని మనం ఏమనొచ్చు అంటే ఉమ్మడిగా ఉన్నాయి అని చెప్పొచ్చు. అంటే ఒకేలా ఉన్న రెండు నెంబర్లు పక్క పక్కనే ఉన్నాయి. అవి కూడా ఇలా కలిసి ఉండడాన్ని ఏమంటామంటే మనము ఉమ్మడి అంటాం. ఈ ఉమ్మడి అనే పదం నుంచి మనము ఉమ్మడి శిక్షా స్మృతి, ఇంగ్లీష్లో దీన్ని యూనిఫామ్ సివిల్ కోడ్ అంటారు. ఈ 44 ఆర్టికల్ ప్రకారము పౌరులందరికీ ఉమ్మడి శిక్షా స్మృతి ఏర్పాటు చేయడం అని మనం గుర్తుపెట్టుకోవచ్చు అనమాట ఇక్కడ.
45, గతంలో 45లో ఏముండేదంటే 6 సంవత్సరాల నుంచి 14 సంవత్సరాల బాలబాలికలందరికీ కూడాను ఉచిత నిర్బంధ విద్యా హక్కు అనేది ఉండేది. దాన్ని తీసుకొని వెళ్ళి ప్రాథమిక హక్కుల్లో చేర్చడంతో ఇప్పుడు ఆ ఆర్టికల్ స్థానంలో ఏం చేశారంటే 6 సంవత్సరాలు నిండే వరకు, గతంలో 6 సంవత్సరాలు పైబడిన వాళ్ళకి ఇప్పుడు 6 సంవత్సరాలు నిండే వరకు బాలబాలికల యొక్క ఆరోగ్య పరిరక్షణకి విద్యా వసతులు కల్పించడానికి ప్రభుత్వము కృషి చేయాలి. 6 సంవత్సరాలు నిండే వరకు బాలబాలికల యొక్క ఆరోగ్య పరిరక్షణకి అలాగే విద్యా వసతులను కల్పించడం ప్రభుత్వ బాధ్యత. ఇక 46, ఇక్కడి నుంచి చూడండి నెంబర్ చివరినటువంటి అక్షరంతో మనము గుర్తుపెట్టుకుంటాం. ఇందులో 6, 6 అంటే ఆర్థిక వృద్ధి అని పెట్టుకుందాం. 6 ఆర్థిక వృద్ధి. ఎవరికి ఆర్థిక వృద్ధి కల్పించాలి? సమాజంలో ఎవరైతే వెనకబడి ఉంటారో షెడ్యూల్డ్ కులాల వాళ్ళు, షెడ్యూల్ వర్గాల వారికి ఆర్థిక వృద్ధిని కల్పించాలి. ఇక 47, 47లో ఏముంది చివరికి? 7 అంది. ఎవరింట్లో అండి ఎక్కువగా ఏడుపులు వినిపిస్తాయి మనకి? ఎవరింట్లో అయితే మత్తు పదార్థాలకి, మాదక ద్రవ్యాలకి బానిసలై ఉంటారో వాళ్ళ ఇంట్లో ఎక్కువగా గొడవలు జరిగి ఎక్కువగా మనకి ఏడుపులనే వినిపిస్తాయి. కాబట్టి 47 ప్రకారము మత్తు మందులు, మత్తు పానీయాలను నిషేధించి ప్రజల ఆరోగ్యాన్ని పరిరక్షించాలి అనేటువంటి ఆర్టికల్ ఉందని మనం గుర్తుపెట్టుకోవచ్చు. 48, 48లో చివరి అక్షరం ఏముందండి? మన చివరి నెంబరు 8 ఉంది కదండి. 8ని ఇలా రాశాను చూడండి, 8. ఎనిమి అంటే ఎవరండి? శత్రువు అండి. ఈ శత్రువుని మనము వధిస్తాం కదండి, శత్రువుని వధించాలని కోరుకుంటాం. ఇక్కడ వధించడం అని గుర్తుపెట్టుకోండి. పెంపుడు జంతువుల్ని వధించకూడదు. అలాగే పెంపుడు జంతువులతో వ్యవసాయము, పశుపోషణని మనము అభివృద్ధి పరుచుకోవాలి అని మనము ఇక్కడ గుర్తుపెట్టుకోవచ్చు. 48 పెంపుడు జంతువుల వధను నిషేధించడము, వ్యవసాయము, పశుపోషణని అభివృద్ధి చేయడం. ఇక 49, 49లో చివర మనకి 9 ఉంది కదండి. 9 నుంచి నేను తోము అని రాస్తాను. 9ని పూర్తిగా కాకుండా సగం తోము అని రాస్తాను. మనం వేటిని తోముతాము? మన ఇంట్లో ఉన్నటువంటి వస్తువులను తోముతాం. మరీ ముఖ్యంగా ఎక్కువగా బాగా తోమేవి ఏంటంటే మన ఇంట్లో ఉన్నటువంటి ఇత్తడి సామాన్లు, వాటిని బాగా తోముతాం కదండి. ఇత్తడి సామాన్లు మనం ఎప్పుడైతే ఉపయోగించము, కానీ అవి ఎప్పుడు మన ఇంటి అటక పైన ఉంటాయండి. ఎందుకు? వాటిని మన పూర్వీకులు మనకి ఇచ్చారు. ఈ పూర్వీకులు ఇచ్చినటువంటి ఈ సామాన్లు మనము తోమి భద్రపరుచుకుంటాం కదా. అలాగే మన దేశానికి సంబంధించినటువంటి చారిత్రక ప్రాధాన్యత కలిగినటువంటి వస్తువులు కానీ ప్రదేశాలను కానీ మనం పరిరక్షించుకోవాలి అని మనం గుర్తుపెట్టుకోవచ్చు. ఆర్టికల్ 49 ద్వారా ఈ రకంగా మనం గుర్తుపెట్టుకోవచ్చు. ఇక ఆర్టికల్ 50 చూడండి. ఆర్టికల్ 50, 50ని మనము 50 అంటాం. ఏదైనా ఒక వస్తువుని రెండు ముక్కలు చేసామనుకోండి, దాన్ని ఏమంటాం మనము? 50 50 50 చేద్దామంటాం కదా, అంటే దాన్ని వేరు చేసామన్నమాట. ఈ వేరు చేయడం, 50 నుంచి వేరు చేయడంతో న్యాయశాఖని కార్యనిర్వాహక శాఖ నుంచి వేరు చేయడం అని మనం గుర్తుపెట్టుకోవచ్చు. ఆర్టికల్ 50 ఏం చెప్తుందంటే న్యాయశాఖని కార్యనిర్వాహక శాఖ నుంచి వేరు చేయడం అని చెప్తుంది అనమాట. ఇక లాస్ట్ ఆర్టికల్ 51. ఇవన్నీ కూడా ఆదేశిక సూత్రాలు కదండి. వీటిని కానీ ప్రతి దేశము చక్కగా అమలు పరిచినట్లయితే, అన్ని దేశాలు ఎప్పుడైతే అమలు పరుస్తాయో ప్రపంచం అంతా కూడాను ఒక శాంతి పదంలో ఉంటుంది. అంతర్జాతీయ న్యాయ సూత్రాలను గౌరవించి ప్రపంచ శాంతికి కృషి చేయడం అని చివరి ఆర్టికల్ని మనము గుర్తుపెట్టుకోవచ్చు. అన్ని దేశాలు సక్రమంగా అమలు పరిస్తే ప్రపంచంలో శాంతి అనేది ఉద్భవిస్తుంది అనమాట. ఈ రకంగా మనము ఈ ఆర్టికల్స్ అన్నింటిని కూడా గుర్తుపెట్టుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మా శిక్షణ ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.